మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నమస్తే, welcome to Suman T V. Madhya Pradesh దశ తిరగబోతోందా? మధ్యప్రదేశ్లో భారీగా ఖనిజ నిక్షేపాలు, మామూలు ఖనిజాలు కాదు, బంగారానికి సంబంధించిన గని నిక్షేపం బయటపడే అవకాశం ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దేశం మొత్తం కూడా దీని గురించే చర్చిస్తున్నారు. అతిపెద్ద బంగారు నిక్షేపాలు మధ్యప్రదేశ్లో బయటపడబోతున్నాయి, ఈ చర్చ జరుగుతోంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ రాష్ట్రం, అక్కడ సిహోరా ప్రాంతంలో బేలా బినైకా గ్రామాల మధ్య అతిపెద్ద బంగారు గని ఉంది అని చెప్పి ప్రాథమికంగా ఒక రిపోర్ట్ వచ్చింది. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా సంబంధించిన నిపుణులు, అధికారులు అక్కడ ప్రాథమికంగా కొన్ని పరీక్షలు చేస్తే ఆ మట్టిలో బంగారు రేణువులు కనిపించాయి. వాళ్ళు ఇచ్చినటువంటి ఒక ప్రైమరీ రిపోర్ట్ ఏంటంటే ఆ ప్రాంతంలో చాలా పెద్ద మొత్తంలో బంగారు నిక్షేపాలు ఉండొచ్చు. ప్రాథమికంగా ఆ బంగారు గనికి సంబంధించి ఆ పరీక్షలు చేసినప్పుడు ఆ మట్టిలో బంగారు రేణువులు తగిలాయి వాళ్ళకి. అంటే ఒక కొద్దిగా ఒక చిన్న పరిమాణంలో అక్కడ మట్టి తీసుకుని విశ్లేషిస్తే బంగారు రేణువులు కనిపించాయి. ఆ నిపుణులు చెప్తున్న దాని ప్రకారం దాదాపు వంద హెక్టార్లలో, ఆ రెండు గ్రామాల మధ్య వంద హెక్టార్లలో బంగారు నిక్షేపాలు ఉండొచ్చు. దీని పరిమాణం వచ్చేసరికి దాదాపు లక్ష కోట్ల రూపాయలకు తగ్గకుండా అంత విలువ కలిగినటువంటి నిక్షేపం ఇక్కడ ఉంది అని ఆ ప్రాథమిక రిపోర్ట్లో బయటపడింది. అయితే జిఎస్ఐ డైరెక్టర్ కూడా మాట్లాడారు. అక్కడ ఇంకా పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ ఆ భూ ప్రాంతం మొత్తం కూడా మళ్ళొకసారి క్షుణ్ణంగా తనిఖీ చేయాలి, క్షుణ్ణంగా పరిశీలన జరపాలి. మరికొన్ని ప్రదేశాల్లో కూడా తవ్వకాలు జరిపి విశ్లేషించాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం దీన్ని నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ బంగారంకి సంబంధించిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి, అక్కడ మట్టిలో బంగారంకి సంబంధించిన రేణువులు కనిపిస్తున్నాయి. కానీ అది ఎంత మొత్తంలో ఉంది, మనం అనుమానిస్తున్నట్టుగా అక్కడ పెద్ద స్థాయిలో బంగారు గని ఉంది అని నిర్ధారించడానికి ఇప్పుడే మనం చెప్పలేం. మరికొన్ని తవ్వకాలు జరపాల్సిన అవసరం ఉంది. కానీ వచ్చినటువంటి ప్రైమరీ రిపోర్ట్ మాత్రం అక్కడ మట్టి తీసుకుని ల్యాబ్కు పంపించి విశ్లేషిస్తే పెద్ద మొత్తంలోనే బంగారు రేణువులు మాకు కనిపించాయి. గతంలో ఆ ప్రాంతంలో మిగతా ఖనిజ నిక్షేపాలు చాలా కనిపించాయి. మ్యాంగనీస్ కావచ్చు, చాలా లోహాలు, విలువైన లోహాలే అక్కడ కనిపించాయి. సో అక్కడ ఆ మధ్యప్రదేశ్ జబల్పూర్ ప్రాంతంలో నిక్షేపాలు దొరకటం అనేది సహజమే. కానీ ఫర్ the first time బంగారు గనికి సంబంధించిన బంగారు నిక్షేపాలు పెద్ద ఎత్తున ఉన్నాయి అని ఒక రిపోర్ట్ రావటం ఫస్ట్ టైం. నిజంగా కనుక ఈ వంద హెక్టార్లలో బంగారు గని బయటపడితే మాత్రం తర్వాత జరిగే మరికొన్ని రిపోర్ట్స్ను బట్టి తెలుస్తుంది అది.
మరికొన్ని తవ్వకాలు, విశ్లేషణలు బట్టి వాస్తవాలు బయటకు వస్తాయి. నిజంగా అంత పెద్ద స్థాయిలో వంద హెక్టార్లలో బంగారు గని ఉంటే మాత్రం దేశంలో జబల్పూర్ ప్రాంతం అనేది అత్యంత విలువైన ఖనిజ నిక్షేపాలు కలిగిన ప్రాంతంగా విరాజిల్లబోతోంది. మధ్యప్రదేశ్ రూపురేఖలు మారబోతున్నాయి. అక్కడ బేలా బినేక గ్రామాల మధ్య ఇది బయటపడటంతో ఆ గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు, ఉబ్బి తబ్బిబ్బి అయిపోతున్నారు. ఆ గ్రామాలకు సంబంధించిన సర్పంచులు ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ మట్టిలో బంగారం ఉందని చెప్పి ప్రాథమికంగా అధికారులు చెప్పినప్పుడు మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడ పనులు ప్రారంభమైతే, ఇక్కడ బంగారు గనికి సంబంధించిన తవ్వకాలు ప్రారంభమైతే ఒక్కొక్కటి బయటపడుతుంటే మా గ్రామాల రూపురేఖలు మారిపోతాయి, పెద్ద పెద్ద రోడ్లు పడతాయి, ఇక్కడ విద్యుత్ కనెక్టివిటీ పెరుగుతుంది, ఈ గ్రామాల్లో అనేక సౌకర్యాలు పెరుగుతాయి, ఇది ఒక పెద్ద సిటీగా మారిపోయే అవకాశం ఉంది అని వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళు పూజలు చేస్తూ ఉన్నారు. నిజంగా మా భూమిలో ఇంత పెద్ద బంగారం ఉందనేది ఫస్ట్ టైం మాకు తెలిసింది, అది నిజం కావాలి, పెద్ద బంగారు నిక్షేపం ఇక్కడ బయటపడాలి, మా గ్రామాలు రూపురేఖలన్నీ కూడా మారిపోవాలి అని చెప్పి దేవుళ్ళను మొక్కుకుంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఎక్కడైతే మట్టిని సేకరించారో, ఎక్కడైతే తవ్వకాలు చేశారో, ఎక్కడైతే బంగారు రేణువులు ఆ మట్టిలో ఉన్నాయని చెప్పి అధికారులు సర్వే చేశారో, తనిఖీ చేశారు, అక్కడికి పెద్ద ఎత్తున ఆ గ్రామ ప్రజలు వస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. ఇక్కడే బంగారం ఉంది, ఇక్కడే బంగారం ఉంది, మన ఊళ్ళోనే బంగారం ఉందని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో డెఫినెట్గా మరికొన్ని రోజుల్లోనే పూర్తి స్థాయి రిపోర్ట్ బయటకు వస్తుంది. ఇంకా లోపలికి తవ్వకాలు చేసి ఎంత స్థాయిలో బంగారం నిక్షేపాలు ఉన్నాయనేది కూడా మరికొద్ది రోజుల్లోనే బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆ బంగారం పరిమాణాన్ని బట్టి తవ్వకాలు చేస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే బంగారం తవ్వకం అనేది తవ్వి లోపల బంగారం ఉందో లేదో తెలుసుకోవటానికి ఈ తవ్వకాలు అనేవి ఖర్చుతో కూడుకున్న పని అంట. చాలా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో ఆ ఖర్చుకి మించి ఇక్కడ బంగారు నిక్షేపాలు ఉంటే మాత్రమే తవ్వకాలు చేస్తామని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా పెద్ద ఎత్తున బంగారు గని బయటపడాలి. జబల్పూర్ అనేది అక్కడ రూపురేఖలు ఆ గ్రామస్తులు కోరుకున్నట్టు మారిపోవాలి. మన దేశంలో బంగారు నిక్షేపాలు అవన్నీ బయటపడి ఒక సుసంపన్నమైనటువంటి ప్రాంతంగా మారాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. అక్కడ గ్రామస్తులు కోరుకుంటున్నట్టు వాళ్ళ సంతోషం అలాగే నిలవాలని మనం కూడా కోరుకుందాం. ఈ వీడియోకి సంబంధించి తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా బంగారు నిక్షేపాలు మన దేశంలో చాలా ప్రాంతాల్లో ఉండుంటాయి, కానీ వాటిని కనిపెట్టాలా, అవన్నీ కూడా తెలుస్తాయి. జియోలాజికల్ సర్వే నిపుణులు, అధికారులు అదే పనిలో ఉంటారు. ఈ జబల్పూర్లో కూడా అవి బయటపడాలని కోరుకుందాం. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.